ఇక బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడినట్లు విశాఖ వాతావరణ కేంద్రం తెలిపింది. ఇవాళ రాత్రికి వాయుగుండంగా బలపడే అవకాశం ఉందని వెల్లడించింది. దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర తీరాలను ఆనుకుని రేపు ఉదయానికి తీరం దాటే అవకాశం ఉందని వెల్లడించింది. దీంతో ఇవాళ ఏపీలో కొన్ని చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హెచ్చరించింది. తీరం వెంబడి గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశం ఉన్నట్లు తెలిపింది. దీనిపై మరిన్ని వివరాలు మా కరస్పాండెంట్ చంద్రశేఖర్ మరిన్ని వివరాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. చంద్రశేఖర్, చెప్పండి, వాతావరణ శాఖ ఎలాంటి హెచ్చరికలు జారీ చేసింది? ఏ ఏ ప్రాంతాలకు హెచ్చరికలు జారీ చేసింది? Chandrasekhar.
Right Ravi, చూసుకుంటే ఉత్తర మధ్య బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి ఆవర్తనం ప్రస్తుతం అయితే అల్పపీడనంగా కూడా కేంద్రీకృతం ఉన్నట్లుగా తెలుస్తుంది. ప్రధానంగా చూసుకుంటే రానున్న 24 గంటల్లో అది మరింత బలపడి ఉత్తర మధ్య పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అది వాయుగుండంగా కూడా మారే అవకాశం ఉన్నట్లు కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే భావిస్తున్నారు. దీని ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనాకు వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో లోతట్టు ప్రాంతాల్లో ఉండేటటువంటి ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించాలంటూ కూడా ఇప్పటికే ఆ రాష్ట్ర విపత్తుల నిర్వహణ శాఖ కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే గత కొద్ది రోజులుగా కూడా ఏపీలో వర్షాలు అయితే దంచి కొడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఇటు ఉత్తరాంధ్రలోని విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం, అల్లూరు జిల్లా, అనకాపల్లి, మన్యం, పార్వతీపురం జిల్లాలో కూడా భారీ వర్షాలు అయితే నమోదవుతున్న పరిస్థితి ఉంది. కొన్ని చోట్ల చూసుకుంటే ఈదురుగాలులతో కూడినటువంటి వర్షాలు పడడంతో పాటు ఉరుములు మెరుపులతో కూడినటువంటి పిడుగులు పడేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నట్లుగా వాతావరణ శాఖ అధికారులు తెలిపింది. అయితే రానున్న 24 గంటల్లో ఏదైతే బంగాళాఖాతంలో ప్రస్తుతం అల్పపీడనం కేంద్రీకృతం ఉన్నటువంటి నేపథ్యంలో దీని ప్రభావం కూడా మరింత ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తుంది. అయితే రేపు ఉదయానికి లేదా రేపు రాత్రికి అదైతే ఇటు పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఇటు ఆ దక్షిణ ఒడిశా, ఉత్తరాంధ్ర వైపు అయితే తీరం దాటే అవకాశం ఉన్నట్లు కూడా వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. దీని ప్రభావం కారణంగా ఇటు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పలు జిల్లాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఇటు విశాఖతో పాటు అటు అనకాపల్లి, అలాగే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ఏలూరు, ఒంగోలు ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. మరికొన్ని చోట్ల చూసుకుంటే ఈ రోజు రేపు ఏలూరు ఈ ప్రాంతాల్లో కూడా ఉన్నాయి అతి భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం ఉన్నట్లు కూడా వాతావరణ శాఖ అధికారులు తెలుపుతున్నారు. ఏదైతే మొత్తానికి చూసుకుంటే మాత్రం భారీ వర్షాల కారణంగా ఏపీ అంతా కూడా అతలాకుతలం అయ్యేటటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇటు అల్లూరు జిల్లా ప్రాంతంలో చూసుకున్నటువంటి ఏదైతే అరకు, పాడేరు, చింతపల్లి ఈ ప్రాంతంలో కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా అక్కడ ఉన్నటువంటి గెడ్డలు, వాగులు అన్నీ కూడా పొంగి ప్రవహిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా కొన్ని ప్రాంతాలన్నీ కూడా పూర్తిగా జలమయమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. 2 రోజుల క్రితం కురిసినటువంటి భారీ వర్షాల కారణంగా.
Right, thank you Chandrasekhar.